ఈ మెడికల్ ఫీజెస్ దీన్ని కట్టుకోలేక ఎంతమంది ఫిలిప్పైన్స్ వెళ్తారు, ఎంతమంది చైనాకు వెళ్తారు, ఎంతమంది యూక్రెయిన్ వెళ్తారు. అక్కడ రాసి వచ్చిన తర్వాత ఆ డిగ్రీలు ఇక్కడ చెల్లవు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఎంతమంది సుప్రీంకోర్టులో హైకోర్టులో ఆశ్రయించి ఇక్కడ ఎగ్జామ్స్ రాసిన సందర్భాలు మనమే ఎన్నో చూసింటాం. ఎన్నో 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 సందర్భాల్లో పేపర్లలో చూసింటాం, లేకుంటే మన చుట్టుపక్కల సరౌండింగ్స్లో జరిగిన ఒక సంఘటన చూసింటాం. అంటే ఇంతమంది విద్యార్థులు జస్ట్ డబ్బులు ఆఫర్ చేయలేకనే కదా పోతుండేది. సో అలాంటి ఇన్స్టిట్యూట్స్ని ఎంత ఈజీగా దీనికి ఎనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుంది, మేము పెట్టలేము, ఇరవై మూడు ఏళ్ళు పడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండేళ్ళు మూడేళ్లలో కట్టి చూపించినది it's incapable కదా. నువ్వు ఇరవై మూడేళ్ళు పడుతుంది నాకు ఇంకా మిగతా కాలేజీలు కట్టడానికి అని చెప్పడానికి you are not capable అనే కదా. సో పబ్లిక్ హాస్పిటల్స్ను దీనిలో ప్రైవేటైజేషన్ చేసుకుంటే అన్ని చేసుకుంటూ పోవచ్చు. ఇంకా ఏదనుకుంటారు, అన్ని ఇంకొక థర్డ్ పార్టీకి ఇచ్చేస్తే సరిపోతా, మనం ఇంటికాడ కూర్చుంటే అంటే అవే జరిగిపోతా.